నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, అలాగే దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. పద్మశ్రీ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
పూజ నిత్య దైనందిన జీవితంలో ఖచ్చితంగా అది పార్ట్ అయి ఉండాలి మనశ్శాంతిగా. ఎందుకంటే గ్రాటిట్యూడ్ ఎప్పుడైతే ఇస్తున్నామో, చూపిస్తున్నామో, కృతజ్ఞతను ఎప్పుడైతే ఆవిష్కరిస్తున్నామో ఖచ్చితంగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి స్వామి మనకి ఇన్ని ఇస్తున్నాడు, బ్రతికున్నాము, తింటున్నాము, హాయిగా ఉంటున్నాము.
అవును.
రకరకాల చిన్న చిన్న కష్టాలు ఉంటాయి, ఉండకుండా ఎవరు ఉంటారు, సుఖాలు కూడా ఉన్నాయి కదా.
అవును.
మరి గ్రాటిట్యూడ్ అయితే చూపించాలి.
అవును.
అయితే పూజ విషయంలో రకరకాల సందేహాలు ఉంటాయండి.
అవును.
ఎప్పుడు చేయాలి అనేది. ఈ గజిబిజి లైఫ్లోనే ఉన్నాం మనం. పొద్దున్న లేచామా, టకటక వంటలు చేసుకున్నామా, బయలుదేరామా ఆఫీసులకి కదా.
అవును. అవును. అవును.
ఆ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేస్తే పవర్ఫుల్లా, లేకపోతే సాయం సంధ్యాకాలంలో చేస్తే పవర్ఫుల్లా, ఇట్లా రకరకాల సందేహాలు ఉంటాయి.
అవును.
అసలు పూజ అనేది ఏ సమయంలో చేస్తే శ్రేష్టమైనటువంటి ఫలితాలను ఇస్తుంది?
అవును. తప్పకుండా. చాలా చక్కని ప్రశ్న అడిగారు. చాలా ఇంట్రెస్ట్‌గా మీరు మీకు ఈ సబ్జెక్ట్ మీద కూడా చాలా చాలా <chuckles> అనుభవం ఉన్నట్టుంది.
ఇష్టం కదా మరి, బోల్డ్ అంత ప్యాషన్,
ఇష్టం. అవును. అవును. తెలుస్తుంది.
అందుకే ఇంత మాట్లాడుతున్నాను.
తెలుస్తుంది.
మాట్లాడొద్దని గోల పెడతారు,
తెలుస్తుంది. <chuckles> మీరు మాట్లాడితేనే అందం.
కానీ నేను మాట్లాడతాను. అదే కదా, నేను కామ్గా కూర్చోలేను స్వామి.
<chuckles> అవును. అవును. మీరు మాట్లాడితేనే అందం.
చెప్పండి. Thank you.
అయితే పూజ అనేది ఫస్ట్ మనం వెనకటి నుంచి కూడా ఏం చెప్తారు? బ్రాహ్మీ ముహూర్తం, బ్రాహ్మీ ముహూర్తం అనే చెప్తారు.
అవును,
కానీ అది అందరికీ సాధ్యపడకపోవచ్చు.
కరెక్ట్.
పాపం కొంతమంది ఇప్పుడు అంటే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్‌లో పాపం భర్తలు జాబుల నుంచి లేటుగా రావడం, వాళ్ళు పడుకోవటమే లేట్ అనుకోండి.
అవును,
పాపం ఆ బ్రాహ్మీ ముహూర్తం వరకు ఎలా లేవగలుగుతారు? అది ఇంపాసిబుల్. చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. కాబట్టి సరే బ్రాహ్మీ ముహూర్తంలో ఇబ్బంది లేదు చేసుకోగలం అనుకుంటే అసలు మంచి టైం అది అని చెప్పుకోవచ్చు.
అవునండి.
ప్రశాంతంగా ఉంటుంది.
పర్టికులర్గా ఏ టైం అండి? 4 నుంచా?
ఆ!
ఎప్పుడు?
అంటే 4 అంతే. 4 నుంచి అంటే 5 లోపు చేసుకోవాలి.
5 లోపు.
3 to 5 అని చెప్తారు. బ్రాహ్మీ ముహూర్తం అంటే లేచి కాస్త ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకొని, అంత సిద్ధం చేసుకోవటానికి టైం 5 వరకు 5 బిలో చేసుకోవటం అనేది చాలా మంచిదనమాట. అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు ఉన్నటువంటి సమయాన్నే బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. అయితే ఆ బ్రాహ్మీ ముహూర్తంలో వీలైన వాళ్ళు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ పాపం అందరికీ సాధ్యపడదు. సాధ్యపడని వాళ్ళు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. అంటే ఉదయం 9కి చేసుకోవచ్చు, 7కి చేసుకోవచ్చు. అంటే ఎటుకూడి 11 గంటల లోపే పూజ కార్యక్రమాలనేది కంప్లీట్ చేయాలి.
లోపు.
మిట్ట మధ్యాహ్నం 11 తర్వాత మాత్రం చేయకూడదు. అది చాలా అంటే ఉపయోగం ఉండదు. <smacks lips> చేసినా ఉపయోగం ఉండదు అనేది చెప్తారనమాట. అంటే భగవంతుడు విశ్రాంతి తీసుకునేటువంటి టైంగా చెప్తారది.
మళ్ళీ మనం ధూపాలు వేసేసి దీపాలు పెట్టేసి గంటలు
పాపం ఆయన స్వామిని ఇబ్బంది పెట్టిన వాళ్ళమే అవుతాం. కాబట్టి చూడండి, దేవాలయాలు కూడా బందే ఉంటాయి ఆ టైంలో.
బంద్ ఉంటాయి. అవునండి.
విశ్రాంతి తీసుకోండి స్వామి, మళ్ళీ సాయంత్రం వస్తాం మీ దర్శనానికి అని చెప్పేసి బంద్ చేసి వస్తారు. ఎందుకంటే దేవుడికి కూడా ఉంటుంది కదండి కుటుంబం, ఈ లోక రక్షకుడు అందరినీ చూడాలి, ఉదయం నుంచి పెట్టినటువంటి అప్లికేషన్లు చూసుకుంటూ ఉండాలి, అవన్నీ ఉంటాయి కదా.
<laughs> అవును, మనకు అర్థమైన భాషలో ఇవి.
దేవుడికి ఉన్నటువంటి మనకు అర్థమైన భాషలో ఉంటాయి కదా.
<laughs> అవును. అవును.
ఎవరెవరు ఏమేమి కోరుకున్నారు, వాడికి ఎలా చేస్తే బాగుంటుంది అని వాళ్ళు తర్జన భర్జన అవుతూ ఉంటారు. కాబట్టి ఆ సమయం కాకుండా 11 గంటల లోపు పూజ ముగించుకోవటం అనేది చాలా చాలా మంచిది అని చెప్పారు. అయితే ఎలాగ చేసుకోవాలి పూజ అంటే, శుభ్రంగా మీరు మీ స్వహస్తాలతో ఉతికినటువంటి 2 జతల బట్టలు శుభ్రంగా ఏం చేస్తారంటే పసుపు నీళ్ళల్లో ఉతికి ఆరేసుకోండి.
ఓకే.
అంటే మరి ఇప్పుడు పని మనుషుల యుగం వచ్చింది కాబట్టి మరీ పని మనుషులు ఉతికినటువంటి బట్టలు కాకుండా కొంతమంది దేవతా వస్త్రాలు అంటే మడి వస్త్రాలు అని చెప్పి సపరేట్గా పెట్టుకుంటారు.
అవును. ఇదివరకు రోజుల్లో ఎలా ఉండేవి అసలు, వంటింట్లోనే కర్ర పైన ఆరేసి ఉంటాయి బట్టలు.
ఉండేవి. ఉండేవి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఉన్నారమ్మా, ఉన్నారు.
ఉన్నారా?
ఇప్పటికీ ఆచార వ్యవహారాలు పాటిస్తూ వాళ్ళు ఉన్నారు.
పాటించేవారు.
ఇంకా మంచిగా ధర్మం అనేది అట్లా నడుస్తుంది కాబట్టి మనం ఈ మాత్రం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం.
నడుస్తా. కరెక్ట్.
అయితే అలా వీలు కాదు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇల్లు, వాతావరణం అన్ని చూసుకోవాలి, పరిసరాలు, పరిస్థితులు అన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని కొన్ని సడలింపులన్నీ చేశారు మన పెద్దవాళ్ళు. చాలా చాలా వాళ్ళకి నిజంగా చేతులెత్తి నమస్కారం చేసుకోవాలి. ఎక్కడికక్కడ వాళ్ళు వెసులుబాటు, సర్దుబాట్లు చేసుకునేటువంటి అవకాశాన్ని మనకు పెద్దవాళ్ళు ఇచ్చారు. అయితే చక్కగా ఏం చేస్తారంటే పసుపు నీళ్ళల్లో ఒక 2 జతల బట్టలు ఉతికి ఆరేసుకొని మీరు చేసే అంటే పూజా మందిరం ఏదైనా ఉంటే సరే పూజ మందిరం అది సపరేట్గా ఎవరు తాకకుండా ఒక కవర్లో పెట్టేసి భద్రపరచుకోండి. చక్కగా అంటే ఉదయమే అంటే మీరు బ్రాహ్మీ ముహూర్తంలో లేవలేరు, 6 కన్నా లేస్తారు కదా. లేచిన తర్వాత అయినా సరే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకొని చక్కగా ఆ క్రితం రోజు రాత్రే మీరు ఆ దేవుడికి పెట్టినటువంటి నిర్మాల్యం అవన్నీ క్లీన్ చేసుకున్నారనుకోండి, ఉదయం పూజకు సిద్ధమవుతుంది, చక్కగా ప్రశాంతంగా ఉంటుంది, ఎక్కువ సమయం పట్టదు. కాబట్టి చక్కగా రాత్రి నిర్మాల్యం అంతా తీసేసుకొని శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అలాగే మార్నింగ్ చేసుకొని అంటే 11 గంటల లోపు పూజ అంటే వీరు చక్కగా మీరు ఉతుక్కున్నటువంటి ఆ వస్త్రాల్ని ధరించి స్వామివారి కంటే దేవుడి గూట్లో కూడా ఒక ఆర్డర్లో పెట్టుకోవడం అనేది మంచి ఉత్తమం అని చెప్తాను. ఎందుకంటే ఎక్కువగా అంటే దేవుడి పటాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, కొంతమంది ఎవరిస్తే వాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకోవడం, గూళ్ళల్లో పెట్టుకోవడం ఇబ్బంది పడుతుంది.
పెట్టేస్తుంటారు.
అవి ఏమవుతుందంటే పూజ చేయడము ఇబ్బంది. అంటే ఇప్పుడు మనం అతిథిని పిలుస్తామమ్మా, ఒక్క అతిథిని పిలిచి కూర్చోబెట్టిన దానికి మనం సపర్యలు చేసిన దానికి ఒక 10 మందిని పిలిచి కూర్చోబెట్టి వారికి చేసేదానికి అలాగే అన్నమాట ఇది కూడా.
బోల్డ్ అంత ఉంటుందిగా వ్యత్యాసం.
కాబట్టి సాధ్యమైనంత వరకు మీ ఇష్ట దేవత ఉండాలి.
లఘువుగా ఉండాలి.
మీ ఇష్ట దేవత, కులదేవత, అలాగే ఒక శివ కుటుంబం ఫ్యామిలీ ఫోటో అనేది ఖచ్చితంగా, అంటే శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, గణపతిని పెట్టడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఒక శివ కుటుంబం ఫ్యామిలీ, మీ ఇష్ట దేవత, మీ కుల దేవత ఆరాధన ఫోటో ఒకటి పెట్టుకోండి చక్కగా చాలు.
రైట్.
ఎక్కువగా ఇబ్బంది పడకుండా. చక్కగా మీరు అంతా కూడా మీకు ఉంటే పువ్వులుంటే మీకు కొనగలిగి మీ కాంపౌండ్‌లో ఉన్నటువంటి పువ్వులనేది తీసుకొచ్చి సిద్ధం చేసుకోండి. అంతేగాని ఎక్కడికో వెళ్ళి పరిగెత్తుకుంటూ అక్కర్లేదు. చక్కగా చేసుకున్నంత వరకు స్వామిని అలంకరించుకొని, వీలైతే నెయ్యి దీపం పెట్టుకోండి. లేదంటే మంచి శ్రేష్టమైనటువంటి నువ్వుల దీపం పెట్టుకోండి. చక్కగా రోజు కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవటం అలవర్చుకోండి. దానివల్ల ఏమవుతుందంటే సకల సిరి సంపదలతో పాటుగా ఇంటికి పట్టినటువంటి అరిష్టాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
సో లక్ష్మీదేవికి అష్టోత్తరం ప్రతిరోజు కుంకుమతో.
అష్టోత్తరం చక్కగా. అంటే అంతే. ఆ అమ్మవారు అంటే త్రిమూర్తి స్వరూపం. మీరు ఏ దేవతని ఇష్టపడతారో ఆ దేవతకి చేసుకోండి. ఏ దేవతకు చేసినా ఏమంటారు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి చక్కగా చేసుకోండి. త్రిమూర్తి స్వరూపాల్ని తలుచుకొని కూడా కుంకుమార్చన చేసుకోండి. కుంకుమార్చన అంటే చక్కగా ఎప్పుడు కూడా పూజా గదిలో నిండుగా పసుపు కుంకుమలు నిండుగా ఉండేట్టు, ఖాళీ అయ్యేలా కాకుండా చక్కగా నిండుగా ఉండేటట్టు చూసుకోండి. పసుపు కుంకుమలన్నీ కూడా చక్కగా దాన్ని చేతులకు తీసుకుని ఈ 3 వేళ్లతోనే కుంకుమార్చన చెయ్యాలి. ఇలాగ తీసుకొని చేయాలి. అంటే మృగముద్ర అంటారు దాన్ని. అంటే జింక
జింక ముద్ర.
ముద్ర అలాగా. అలా చేసినట్టయితే చాలా మంచిదన్నమాట. చాలా మంది ఏంటంటే ఇలాగా అంటే గోరుతోని ఇలా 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 అంటుంటారు.
అవునండి.
అలా అనకూడదు అనమాట.
అలా అనుకో,
గోరుతోని అలా అనటం వల్ల చాలా చాలా అరిష్టం అమ్మవారికి.
ఇలా ఇలా కూడా వేస్తూ ఉంటారు.
అలా కూడా వేయకూడదు. ఇలా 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 అంత ముద్ర అనాలి.
జస్ట్ ఆ ముద్రలో ఇలా ఇలా మనం అనాలంతే. ఓకే.
ఇంకొకటంటే పూజ అనంతరం చక్కగా అక్కడ చేతులు ఇలా ఇలా దులిపేస్తూ ఉంటారు. అది కూడా చాలా తప్పు. చక్కగా పూజా మందిరం దగ్గర ఒక టవల్ పెట్టుకోండి. చేతులు తుడుచుకోవడానికి ఒక టవల్ అంతే.
శుభ్రంగా ఉండాలి end of the day.
అంతేకాక ఇప్పుడు ఇలా చేతులు దులిపేస్తే మనం ఏమనుకుంటాం, చాలా దానికి ఒక బ్యాడ్ ఇండికేషన్ అంతే కదా, బ్యాడ్ ఇండికేషన్.
రెక్లెస్నెస్ ఉంది కదా దాంట్లో.
మనం ఎవరైనా మనుషుల దగ్గరే చూపించకూడదు అటువంటి యాటిట్యూడ్.
అవును.
అటువంటి భగవంతుడి దగ్గర చూపించడం అనేది చాలా చాలా తప్పు. జాగ్రత్తగా ఒక టవల్ అనేది పెట్టుకొని శుభ్రపరచుకొని మీరు నివేదన కూడా మీరు ఏం సాధ్యం అవుతుంది, మీకు ఎంతవరకు పాసిబుల్, లేదు మడితోనంటే శుభ్రంగా వంట అది చేసుకోగలుగుతాము మేము అనుకుంటే మీరు వండిన పదార్థాలని స్వామివారికి నివేదించి మీరు భుజించండి. లేదు మాకంత టైం ఉండదు, కొంత వెసులుబాటు ఉండదు, ఉంటారు, రకరకాల మసాలా ఐటమ్స్ తినేవాళ్ళు ఉంటారు.
ఉల్లిపాయలు తినేవాళ్ళు ఉంటారు సర్వసాధారణంగా, మసాలా ఐటమ్స్ తినేవాళ్ళు పెట్టకూడదు కదా అవి.
మాకు అది పిల్లలు భర్త గురించి చేసేది కదా. కాబట్టి దేవుడి నివేదన కోసం చక్కగా కిస్మిస్ పండ్లు పెడతారా, మంచిగా డ్రై ఫ్రూట్స్ ఏదైనా పెడతారా, మిశ్రీ ఏదైనా పెడతారా, లేదంటే ఇవి ఉంటాయి చూసారా ఉసిరికాయ, అవి ఎండు ఉసిరి అవి వస్తాయి చక్కగా, ఆమ్లా అవి పెడితే అమ్మవారికి అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనటువంటి చక్కగా దానివల్ల 2 ఉపయోగాలు.
అవునా? ఆమ్లా అవి? ఓ. ప్రీతి.
అమ్మవారికి చక్కగా నివేదన చేసింది మనం స్వీకరిస్తే మనకి విటమిన్ సి అద్భుతంగా లభిస్తుంది.
అందుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది.
అలాగే రోగ పెరగటంతో పాటుగా అమ్మవారి లక్ష్మీ కటాక్షం.
కరెక్ట్.
అందులో చెప్తాం కనకధార స్తోత్రంలో ఒక ఉసిరికాయతోనే ఉంటుంది అదంతా కూడా.
కరెక్ట్. అయితే లక్ష్మీ అష్టోత్తరం ఖచ్చితంగా ఎవరైతే ప్రతినిత్యం చేస్తున్నారో సిరి సంపదలు అనేవి ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి ముద్రలో చేస్తూ ఉంటే.
డెఫినెట్గా రావడానికి. ముద్రలు చేస్తూ ఉంటే చాలా చాలా.
రైట్.
అలాగే ఏం చేస్తారంటే మీరు ఆ నివేదన పెట్టిన ప్రతిసారి ఒక రాగి చెంబు చిన్నది తీసుకొని వచ్చి దాని నిండా వాటర్ నింపేసి అక్కడ పెట్టాలంటారు. అంటే జీవశక్తి మనకి మొత్తం సృష్టి అంతా కూడా పంచభూతాల్లో నీరు కూడా ఒకటి, అలాగే జీవాధారం చక్కగా ఉంటుంది. అంటే దానిలో పాజిటివ్ వైబ్స్ అంతా కూడా ఆ వాటర్లోకి వస్తాయి అనమాట. భగవంతుడిలో ఉన్నటువంటి శక్తి మొత్తం కూడా మనం అక్కడ పెట్టినటువంటి అంటే రాగి చెంబులు, రాగి అనేది చాలా మంచి లోహంగా చెప్పుకుంటాం మనం, ఆకర్షణ శక్తిగా మనం చెప్పుకుంటాం.
అవును. అవును.
కాబట్టి రాగి చెంబులో నీళ్లు పెట్టడం అనేది పెట్టేయచ్చు.
చిన్న మూత పెట్టి పెట్టేయచ్చండి.
అందులో 2 తులసి దళాలు వేసేసి స్వామివారు స్వీకరిస్తున్న భావనతో అది ఏం చేస్తారంటే మళ్ళీ సాయంత్రం చక్కగా ఇంటిల్లి పాది కూడా తీర్థంలాగా స్వీకరించినట్టుంటే మనకు ఆ శక్తి అనేది వస్తుంది. స్వామివారి అనుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకోటి ఇక్కడ చూడండి, మన రాగి చెంబులో నీళ్లు తీసుకోవడం వల్ల కూడా చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్తారు.
అవును. అవును.
2 విధాలుగా కూడా ఇక్కడ ఉపయోగం ఉంటుందన్నమాట. అంటే డైరెక్ట్గా రాగి చెంబుల్లో నీళ్లు తాగలేరని భగవంతుడి దగ్గర పెట్టింది కనీసం అలా తీర్థం లాగానే పోయినా లోపలికి కాస్త నిరోధక శక్తి పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి అని.
మంచిదే.
కాబట్టి మనం వెనకటి వాళ్ళు ఏది చెప్పినా అద్భుతంగా అమోఘంగా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న టిప్సే అనిపిస్తుంది, కానీ దాన్ని వెనక ఉన్నటువంటి అర్థం చాలా చాలా గొప్పగా ఉంటుంది అనమాట.
రైట్. రైట్. అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా ఇలా చేసుకుంటూ సమయాన్ని, ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా ఉంది కాబట్టి చక్కగా ఆ సమయాన్ని వినియోగించుకుని ప్రతినిత్యం అమ్మవారి సేవ చేసుకుంటూ.
అంతే, చక్కగా అలా కుంకుమార్చన చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః చక్కగా ఆ ఒక్క నామం, వేరే ఏవి రావు ఆ స్తోత్రాలు.
రైట్. రైట్. ఇంకా రావా అనుకుంటే.
ఓం శ్రీమాత్రే నమః అని చదువుకున్న చాలా అద్భుతం.
నమస్కారం.